ఈ రోజు మనం వచ్చేసాము బాలాజీ బొటిక్ అండ్ ఫ్యాషన్స్ కండి. స్టార్టింగ్ ఓపెనింగ్ అప్పుడు వీడియో కూడా చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఒక వన్ అవర్ లోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. మనం ఇక్కడ ఏదైనా శారీ తీసుకున్నా లేకపోతే మనది ఏదైనా బ్లౌజ్ ఉన్నా దానికి బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే ఒక వన్ అవర్ లో చేసి ఇచ్చేస్తారండి. ఎందుకంటే ఇప్పుడు చాలా రోజులు పడుతుంది మనం స్టిచ్చింగ్ ఇస్తే. అలా కాకుండా మనకి వన్ అవర్ లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. మీకు అడ్రస్ క్లియర్ గా చెప్తాను ముందు. అడ్రస్ వచ్చేసి మనకి పటమట పంటకాలువ road, fun time club road అంటారు. అలాగే టీచర్స్ కాలనీ అండి, విజయవాడ. ఒకసారి ఇక్కడ అడ్రస్ కూడా చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, fun time club road, teachers colony, Patamata, Vijayawada. మీకు ఉన్నాయి కదా, నేను స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇస్తాను. ఆ నెంబర్స్ కాల్ చేసినా మీకు అడ్రస్ క్లియర్ గా చెప్తారు. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ రోజు శ్రావణ మాసం ఆఫర్స్ లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees ని సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఇస్తున్నారు. మంచి ఆఫర్ కదా. వీడియోలో sarees అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటది. స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్తే ఏ శారీ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో ఉండే sarees ఏనండి. ఇవేంటంటే మనకి మంచి శ్రావణ మాసం ఆఫర్ లో ఇస్తున్నారు అనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాము, తర్వాత ఆఫర్ ఏంటో చెప్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ మెటీరియల్ అండి. మీకు ఇలా ఇలా వేయంగానే తెలుస్తుంది కదా, ఇలా తెలుస్తుంది ఎంత స్మూత్ గా ఉందనేది. బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది ఇట్లా అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ మనకి బార్డర్ అన్నమాట ఇలా ఉంటుంది. డార్క్ కలర్ అండి, గ్రేకి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది శారీ మొత్తం కూడా. ఇది ఇది బార్డర్ కూడా మనకి నిలబడడం లాగా ఏం లేదు చూడండి. ఇట్లా అనగానే ఇట్లా ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది. అంటే ఇది కూడా మనకి స్మూత్ గా ఉంటది అనమాట. కొన్ని ఏంటంటే బార్డర్స్ కొంచెం స్టిఫ్ గా ఉంటాయి కదా, ఈ sarees అలా ఉండవు, చాలా స్మూత్ గా ఉంటాయి. Fifteen hundred rupees above sale చేసిన sarees ఈ రోజు మనకి శ్రావణ మాసం ఆఫర్ లో ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నారు. శారీ ఎలా ఉంటుందో చూడండి. శారీ వచ్చేసి మనకి ఇలా లుక్ అయితే ఇట్లా వస్తుంది. చాలా స్మూత్ గా ఉంది. అండ్ మనకి పూజలకి వాటికి కట్టుకుని పూజ చేసుకున్న కంఫర్ట్ గా ఉంటది అనమాట. ఇట్లా ఉంటదండి sari, only seven hundred rupees. So ఈ రోజు మనం వీడియోలో చూస్తున్న ఏ శారీ అయినా సెవెన్ హండ్రెడ్ రూపీసే. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఒక కలర్, మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలరు, దానిలోనే సేమ్, దానిలో గ్రీన్ కలర్ వేర్ చేస్తే మనకి ఇలా ఉంటుంది లుక్ అని చూపిస్తున్నారు. ఇది వచ్చేసి only seven hundred rupees. Next sari చూస్తున్నామండి. Yellow and sky blue colour combination లో ఉంది. బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ కి చిన్న లేస్ కూడా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా లేస్ అయితే ఉంటుంది. కంచి బార్డర్ అయితే వస్తుంది. ఇది సింగిల్ కలర్ ఆప్షన్ అన్నమాట. మనకి ఈ కలర్ లో మీకు ఎన్ని sarees కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. లోపల వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది చెక్స్ ప్యాటర్న్ తో. ఇట్లా ఉంటుంది శారీ అయితే.
ఇది పళ్ళు, ఇటు సైడ్ ఇది పళ్ళు వస్తుంది మనకి. ఇలాగా అది లేస్ వస్తుంది అనమాట అన్ని సైడ్స్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది మనకి. పళ్ళు కలర్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఇవి కూడా మనకి చాలా నీట్గా ఉంటాయి, సింపుల్గా సింగిల్ కలర్ అండి. ఇది వచ్చేసి కాస్ట్ చెప్పాను కదా, ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇలా ఉంటుంది శారీ అయితే. ఒకసారి చూపిస్తా ఎలా ఉంటుందో. ఈ కలర్ ఎవరికైనా బాగుంటుందండి. ఇలా అన్నమాట శారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. Single colour option. దీనిలో వైలెట్ కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. మీకు ఇవి ఎన్ని కావాలన్నా ఉంటాయండి. ఇలా only seven hundred rupees. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. వైలెట్ కలర్ అన్నాను కదా, ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇలా ఉంటది. ఇది ఇంకొక ఫ్యాబ్రిక్, ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా వచ్చింది. ఇది పళ్ళు, ఇట్లా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట బ్లౌజ్ కి. శారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట. సింపుల్ గా ఉంటది, ఇట్లా వస్తుంది. సో ఈ sarees కూడా మనకి ఓన్లీ సెవెన్ హండ్రెడ్కే అవైలబుల్గా ఉన్నాయి మన బాలాజీ బోటిక్లో. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటో చెప్పనా, మనకి వన్ అవర్లో బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేసేస్తారండి. మనం ఇక్కడ శారీ తీసుకుని ఒకవేళ అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నా వన్ అవర్లో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోతుంది. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇలా ఉంటుంది శారీ. కలర్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Only seven hundred rupees. ఈ రోజు ఈ వీడియోలో చూసే ప్రతిదీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. లేదా నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి. ఈ సింగిల్ కలర్ ఆప్షన్లో మనకి ఇట్లాగా బార్డర్ లేనివి ఉన్నాయి, దీనిలో బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా ఏదైనా సెవెన్ హండ్రెడ్. ఇది ఎల్లో వచ్చింది అనమాట, వైలెట్కి ఎల్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి లైట్ ఐస్ క్రీమ్ గ్రీన్ అంటారు కదా, గ్రీన్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ ఇవి కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees అండి. ఇప్పుడు మనకి సెవెన్ హండ్రెడ్కి శ్రావణ మాసం ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. క్వాలిటీ మనకి చాలా బాగుంటుంది. అంటే ఇదే డిజైన్లో మనము తక్కువలో sarees చూసి ఉండొచ్చు, బట్ ఇవి క్వాలిటీ ఉంటాయి కాబట్టి మనకి ఈ కాస్ట్ అయితే ఉన్నాయి. ఇలా ఉంటుందండి ఫ్లోరల్ డిజైన్తో. ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ శారీ వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇక్కడ బార్డర్ చూడొచ్చు, మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో కాపర్ వీవింగ్తో వస్తుంది. రుద్రాక్ష బార్డర్ అంటారు అనమాట. లోపలంతా కూడా రుద్రాక్ష స్టైల్లో మనకి బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇదండి. బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. శారీ అయితే మంచి క్వాలిటీ ఉంది. ఇది ఎలా ఉంటుందో చూద్దాం.
మనకి లుక్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. మంచి డార్క్ కలర్ ఇలా ఉంటుంది. వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాం. వీటిలో bottle green colour, sky blue colour and dark colour. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం డిజైన్ చేంజ్ అయింది, బార్డర్ కూడా కొంచెం చేంజ్ అయింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నవి ఇప్పుడు మనకి శ్రావణ మాసం ఆఫర్లో సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా డిజైన్స్ అనమాట. గ్రేకి బ్లాక్ అనేసరికి అసలు చాలా బాగుంటది కలర్ కాంబినేషన్. అండ్ దీనిలో light and dark colour combination వచ్చింది. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees ఇప్పుడు మనకి సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. నెక్స్ట్ sarees అండి. ఇవి నెక్స్ట్ మోడల్ చూస్తున్నాము. మనకి రుద్రాక్ష మోడల్ వస్తుంది. ఆ బార్డర్ వచ్చేసి రుద్రాక్ష మోడల్లో ఉంటుంది. ఇదంతా కూడా కౌ డిజైన్ వస్తుంది అనమాట. ఇవి చాలా ట్రెండింగ్ లో ఉన్న sarees అండి ఈ డిజైన్స్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్ అయితే. ఇటువైపు పళ్ళు, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కి చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. రుద్రాక్ష బార్డర్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి దీనిలో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. అది కూడా చూద్దాము. ఇలా వస్తుంది కాంట్రాస్ట్ అంటే బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్, శారీ వచ్చేసి మనకి బార్డర్ కలర్ లో శారీ వస్తుంది. ఇలా అన్నమాట. ప్రతిదీ బ్లౌజ్ కూడా వస్తుందండి మనకి. వీటిలో ఈ టూ కలర్స్ అవైలబుల్, అంటే ఇవి రెండు కాంట్రాస్ట్ చూడండి. ఇట్లా శారీ వచ్చి ఇలాగా, ఇది వచ్చేసి బార్డర్ ఇలా. ఇవి కాంట్రాస్ట్. ఎన్ని sarees కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. Only seven hundred rupees. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందాక బ్లౌజ్ చూసాం కదా, ఇది ఒక బ్లౌజ్. ఇవి వచ్చి మనకి లెనిన్ స్టైల్లో వచ్చినాయండి sarees అయితే. ఇది గ్రే కలర్ కి మనకి డిజిటల్ ప్రింట్ తో వచ్చింది, ఫ్లోరల్ డిజైన్. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే ఉంటుంది. పెద్ద బార్డర్స్ ఇష్టం లేదు, చిన్న బార్డర్స్ కావాలి అన్న వాళ్ళకి ఈ sarees అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇదిగోండి కాప్, ఇది మనకి గ్రే కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇట్లా ఉంటది శారీ మొత్తం. పళ్ళు వచ్చేసి ఇది, ఇది పళ్ళు ఇలా ఉంటది. విత్ టజిల్స్ వస్తాయి పళ్ళులో. ఇదిగోండి పళ్ళులో టజిల్స్ కూడా వస్తాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇవంటే fancy sarees అండి. బ్లౌజ్ చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. వీటిలో ఇదొక కలర్. సో ఈరోజు వీడియోలో అన్ని కూడా మనకి సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారు ఇలాగనమాట. దీనిలో కలర్ ఆప్షన్ అయితే చాలా ఉంది. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒకటి డిజైన్ వేరు.
నెక్స్ట్ ఇది మస్టర్డ్ ఎల్లోకి బ్లూ షేడ్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఒక శారీ. ఇట్లా మనకి అంటే సేమ్ కలర్స్ ఉన్న బార్డర్ కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు వచ్చేసి లెనిన్లో మనము బిగ్ బార్డర్ sarees చూస్తున్నాము. ఇవి కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి. అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇది పళ్ళు, ఇట్లా వస్తుంది పళ్ళు. సో క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బిగ్ బార్డర్స్ కావాలనుకునే వాళ్ళకి ఇలా తీసుకోవచ్చు. ఫాలిన్ మెటీరియల్ అండి. మెటీరియల్ చాలా స్మూత్ ఇలా ఉంటుంది. లుక్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి కలర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్లో ఇలా వస్తుంది డిజైన్. సో వీటిలో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి చూద్దాం. కలర్స్తో పాటు డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇట్లా వస్తుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, లెనిన్లో మంచి క్వాలిటీ అన్నమాట. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దీంట్లో ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఫ్లోరల్స్లోనే మనకి ఈ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ అండి. కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. అండ్ ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇది టోటల్గా మనకి శారీ అయితే ఇలా ఉంటది. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి ఇదంతా. బార్డర్ కూడా బాగుంటది. బార్డర్ కూడా ఇట్లా ఫాలిన్ మెటీరియల్, నిలబడదు, అలా గుచ్చుకోదు ఇలా అన్నమాట. మనకి ఇలా ఫోల్డ్ చేస్తే తెలుస్తుంది చూడండి ఎంతగా ఫోల్డ్ అయిపోయిందో, ఇట్లా ఉంటది. క్వాలిటీస్ అయితే బాగుంటాయండి షాప్లో. లెనిన్లోనే ఇది ఒక స్టైల్ sarees అండి. ఇవి చాలా బాగున్నాయి, ఇప్పుడు ట్రెండింగ్ sarees అన్నమాట. ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు, ఇక్కత్ డిజైన్ వస్తుంది పళ్ళు అంతా. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చిన్న డిజైన్ అఫీషియల్గా ఉంటది. కింద వచ్చేసి బార్డర్ వస్తుంది ఇలాగా. చాలా బాగున్నాయండి sarees. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న sarees అండి. ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో ఉండే sarees ని మనకి సెవెన్ హండ్రెడ్కి మన శ్రావణ మాసం ఆఫర్లో అయితే ఇస్తున్నారు. ఇది చూసారు కదా, బార్డర్ వచ్చేసి, ఇది పళ్ళు చూసాం కదా, బ్లౌజ్ ఇది ఈ డిజైన్ వస్తుంది బ్లౌజ్. చాలా బాగుంటాయి sarees అయితే, లైట్ వెయిట్గా ఉంటాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి చూద్దాం. వీటిలో కలర్స్ వచ్చేసి మనకి ఇవి లైట్కి డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది, ఇది బార్డర్. మనకి శారీ ఓపెన్ చేసాను చూసారు కదా, సేమ్ అలానే వస్తుంది. వీటిలో ఇవి కలర్స్, ఇట్లా బ్లూ కలర్, వైలెట్ అలా దగ్గర దగ్గర కొంచెం అటు అలా ఉంది. ఇది వచ్చేసి మెజంతా షేడ్. ఇది పళ్ళు, ఇది శారీ బార్డర్ అన్నమాట. ఇది శారీకి. ఇది వచ్చేసి శారీ మొత్తం ఉంటది. శారీలో బార్డర్ వస్తుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇవి కూడా మనకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. రుద్రాక్ష బార్డర్ తో అయితే వస్తున్నాయి. కంచి బార్డర్ వస్తుంది అనమాట. దానిలోనే రుద్రాక్ష డిజైన్ వస్తుంది. ఇదంతా శారీ. ఇది ఒక డిజైన్ అన్నమాట మనకి. ఈ sarees కూడా చూద్దాము. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ శారీ డిజైన్ చూద్దాం. ఇలా వస్తుంది శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా ఒక flower design and shibori design స్టైల్లో అయితే వస్తుంది అనమాట. అంటే అలా అన్ని కలర్స్ కలిసి వచ్చినాయి కదా, ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి సెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. వీటిలో కలర్స్ ఇవ్వండి. ఇది ఒక కలరు, బార్డర్ రెడ్ వస్తుంది. ఇది బార్డర్ వచ్చి గ్రీన్ వస్తుంది. sarees వచ్చేసి ఇలా ఉంటాయి, ఇలా అన్నమాట. Only seven hundred. Next sarees చూస్తున్నామండి. ఇవన్నీ బ్లాక్ అండ్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇది కూడా రుద్రాక్ష బార్డర్ వస్తుంది. అండ్ బార్డర్ లో చిన్న లేస్ అయితే వచ్చింది చూసారా, అది చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఇవి వచ్చేసి మనకి ఒకటి ఓపెన్ చేద్దాము. చాలా ఫాలిన్ మెటీరియల్ అండి. మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అనమాట. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చి పళ్ళు, ఇట్లా పళ్ళు వస్తుంది. మొత్తం అంతా మనకి లేస్ వస్తుంది శారీ మొత్తం. శారీ లోపల ఈ డిజైన్స్ అయితే వస్తాయి. ఇవి డిజైన్ మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. టోటల్ శారీ లుక్ ఒకసారి మీరు ఇలా చూడండి, ఇలా వస్తుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మనకి దీనిలోనే డిఫరెంట్ ఉంది. ఇట్లా డిజైన్ అయితే డిఫరెంట్ ఉంది, లీఫ్ డిజైన్ తో వచ్చింది. ఇవన్నీ కూడా మెటీరియల్స్ చాలా బాగున్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ అయితే విజిట్ చేయండి. ఇలాగా డిజైన్స్ అయితే చేంజ్ ఉంటాయి. ఇలాగా బార్డర్ లేకుండా కావ ఇది బార్డర్ ఉంది, ఇది కూడా బార్డర్ ఉంది లోపల. అండ్ ఇవన్నీ కూడా బార్డర్ sarees అండి. నెక్స్ట్ వీటిలోనే మనకి ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే చాలా బాగున్నాయి. వీటిలో ఏంటంటే మనకి కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇలాగా కలర్స్ వస్తాయి. ఎల్లో, స్కై బ్లూ, దీనికి వచ్చేసి ఇదిగోండి. నెక్స్ట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్, బ్లూ కి పింక్, వైలెట్, ఇట్లా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్. నెక్స్ట్ కలర్, ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిలో. డిజైన్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇవి చిన్న డిజైన్ వస్తుంది, బ్లాక్ లోనే వర్లీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి రుద్రాక్ష బార్డర్, మనకి చిన్న లేస్ కూడా వస్తుంది, వర్లీ డిజైన్ తో వస్తుంది. ఈ వర్లీ డిజైన్ లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి maroon colour and red colour and violet, dark violet. Next దీనిలోనే ఇంకొక డిజైన్ చేంజ్ అయింది. ఇవి కూడా ఉన్నాయి. వర్లీ డిజైన్ లోనే ఇది ఒక మోడల్ అన్నమాట. గ్యాప్ బార్డర్ తో వస్తుంది. గ్యాప్ బార్డర్ లో సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది. ఇది ఒక colour. Only seven hundred rupees. Sarees కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. మనకి పింక్ కలర్ కి నావీ బ్లూ కలర్ అన్నమాట. ఇలా ఉంటుంది శారీ అయితే. ఒకటి ఓపెన్ చేద్దాము.
ఇది బ్లౌజ్. క్వాలిటీస్ అయితే నిజంగా చాలా స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది, సీక్వెన్స్ లైన్స్ వస్తాయి, అంటే సేమ్ సెల్ఫ్ లైన్స్ వస్తాయి అనమాట. బార్డర్ లో వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ తో బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు. శారీ మొత్తం మనకి బ్లూ కలర్, నావీ బ్లూ కి డిజైన్ అయితే వస్తుంది ఇలా క్రీమ్ కలర్ లో. సో sarees చూసారు కదా, చాలా స్మూత్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ డిజైన్స్ కూడా మనకి వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో మనకి వరలక్ష్మి వ్రతం దగ్గరికి వాటికి పూజల దగ్గరికి కూడా కంఫర్టబుల్ గా ఉంటాయి. వీటిలో కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్. కొన్ని కవర్స్ ఓపెన్ చేయలేదు, ఇలా చూసేస్తాం. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. డిజైన్స్ కూడా మనకి ఇలాగా బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లా కడి బార్డర్స్ ఉన్నాయి, ఇట్లా మ్యాంగో డిజైన్ తో బార్డర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. Only seven hundred. Seven hundred లోనే ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయండి. మనకి బార్డర్ అయితే ఇలా డిఫరెంట్ గా ఉంటది. వీటిలో కలర్ ఇవి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే కలర్స్ అయితే చూడొచ్చు. వీటిల్లోనే ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇవి హ్యాండ్లూమ్ స్టైల్లో వస్తాయి, హ్యాండ్లూమ్ fancy sarees అండి. ఇలా ఉంటాయి. ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. వీటిలో కలర్స్ ఇవి హ్యాండ్లూమ్ fancy sarees. మనకి ఈ స్ట్రైప్ తెలుస్తుంది అనమాట హ్యాండ్లూమ్ శారీ అనడానికి. ఇది వచ్చేసి only seven hundred rupees. Next వచ్చేసి మనం కలంకారీలో తబలా బార్డర్, తబలా వచ్చేసిందండి. మనకి శారీ మొత్తం డిజైన్స్ అంతా, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఒక శారీ ఓపెన్ చేద్దాం. గ్రీన్ కి మనకి వైన్ షేడ్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్, చిన్న డిజైన్ వచ్చింది బ్లౌజ్. ఇది పళ్ళు, కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తాను. ఇట్లా ఉంటది. ఇది పళ్ళు. అండ్ మనము శారీ చూద్దాము. ఇది శారీ, ఇది శారీ అన్నమాట. టోటల్ లుక్ ఇలా ఉంటది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ కే ఆఫర్ లో ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి ఇవి కలర్స్ అండి. ఇలా అన్నమాట కలర్స్. వీటితో పాటుగా డిజైన్ అయితే చేంజ్ అయింది. ఇవి కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి. ఇలా fancy sarees వస్తాయి. డిజైన్స్ అయితే కింద వచ్చేసి మనకి కలంకారీ డిజైన్, ఇదంతా ప్లెయిన్ వచ్చి దానిలో చిన్న బుటీ వచ్చింది. బార్డర్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది. సిక్స్ థర్టీ ఉంటాయండి sarees అన్ని కూడా. వీటిలో కలర్స్ ఇవి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి. వీటితో పాటుగా లెనిన్ sarees ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇప్పుడు వరకు ఇదంటే ప్యూర్ లెనిన్ అండి. ఇప్పుడు వరకు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees మనకి సెవెన్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారు. ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి. పేస్టల్ షేడ్ వచ్చింది చూడండి. బార్డర్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి డార్క్ షేడ్ వచ్చి దానిలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇవి కూడా మనకి ఒకటి ఓపెన్ చేద్దాము, ఒకటి ఓపెన్ చేస్తా లాస్ట్ లో. నెక్స్ట్ ఇది ఒకటి, ఇవి కూడా పేస్టల్ షేడ్స్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఇది వచ్చేసి గ్రే కలర్ వచ్చింది మనకి బ్లౌజ్. చాలా బాగుంది గ్రే, ప్యూర్ లెనిన్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటది. బార్డర్స్ చాలా బాగున్నాయండి. సీక్వెన్స్ లైన్స్ వచ్చే బార్డర్స్ లో ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు చూద్దాం. పళ్ళుకి వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. లెనిన్ sarees. దీనిలో ఇవి కలర్స్ అన్నమాట. ఇప్పుడు మనకి సెవెన్ హండ్రెడ్ కే పెట్టేశారు ఆఫర్లో. నెక్స్ట్ sarees అండి, క్రీమ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో. ఇవి కూడా ఇప్పటి వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees. ఫిఫ్టీన్ హండ్రెడ్ తర్వాత మనకి ట్రిపుల్ నైన్కి పెట్టారు ఇట్లా ఆఫర్లో. ఇప్పుడు ట్రిపుల్ నైన్ నుంచి మనకి సెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నారు శ్రావణ మాసం ఆఫర్లో. సో ఈ sarees కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఇవి కూడా ఒక్కటి ఓపెన్ చేద్దాము. వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, అవి కూడా చూద్దాం. ఇలా అన్నమాట. శారీ మొత్తం కూడా మనకి ఇలా ట్రీ డిజైన్ వస్తుంది. అండ్ మనకి పళ్ళులో బ్లాక్ మీద కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లాక్ అన్నమాట, ఇట్లా వస్తుంది. సో చూసారు కదా, ఇది ఈ డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా కలంకారీ డిజైన్స్, ఇలాగా ఎలిఫెంట్ డిజైన్, ఇలా మీకు ఇది కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇవి లీఫ్ డిజైన్ వస్తుంది. దీనిలోనే ఇదో డిజైన్, పీకాక్ డిజైన్ ఇది. దీనిలోనే ఇది ఒక డిజైన్, క్రీమ్ కలర్ మీద, ఇది క్రీమ్ మీద వచ్చింది. ఇలా డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. కలెక్షన్ అయితే వీటిలో చాలా ఉంది. ఇప్పుడు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు. ఇవంతా కూడా కలెక్షన్. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా sarees ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో. వీటిలోనే మనకి కౌ డిజైన్లో కూడా sarees ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇలా వస్తాయి. కవర్ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కలర్స్ వీటిలో. ఇవి కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే ఇస్తున్నారు. కలర్స్ అయితే ఉన్నాయి చూసుకోండి. ఇవన్నీ కూడా కలర్స్. ఏదైనా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇవి కలర్స్. నెక్స్ట్ ఇవి ఒక sarees అండి. ఇవి కూడా మనకి ఫ్యాన్సీ వస్తాయి. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ప్యారెట్ డిజైన్, మనకి బర్డ్స్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం లోపలంతా చెక్స్ ఉంటాయి శారీలో. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసేద్దాం. కలర్స్ చూడండి, కలర్స్ కూడా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ వస్తుంది. ఇది వచ్చేసి ఈ చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ అన్నమాట మనకి ఇట్లా వస్తుంది. పళ్ళులో ఇలా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. శారీ టోటల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయి, ఆఫర్ కూడా బాగుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే. ఇది ఇంకొక డిజైన్ ఇట్లా ఉంటుంది పింక్లోనే. ఇదే దా సేమ్ డిజైన్లోనే కలర్ ప్యారెట్ మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది. దానిలోనే ఇది ఒకటి రెడ్ మెరూన్, దీనిలోనే వైలెట్ ఒకటి ఉంది, నెమలి పింఛం షేడ్ ఒకటి ఉంది. అండ్ బర్డ్స్ డిజైన్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees. వీటి కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి, ఇవి కొన్ని కలర్స్ అండి. ఫ్లోరల్ డిజైన్ మనకి బర్డ్స్ డిజైన్లో ఇవి కలర్స్.
నెక్స్ట్ ఇవి అండి. ఇవి కూడా కలంకారీ డిజైన్ లో sarees. మనకి కింద బార్డర్ వచ్చేసి మనకి చిన్న డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా బిగ్ ఫ్లవర్స్ తో డిజైన్ వస్తుంది అనమాట. ఇవి కూడా కలంకారీ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees అండి. ఫ్యాబ్రిక్స్ అయితే బాగున్నాయి, చాలా స్మూత్ వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది శారీ చాలా లైట్ వెయిట్ ఉంటదండి, పేపర్ వెయిట్ అయితే వస్తుంది. అండ్ దీనిలోనే ఇవి బ్లౌజెస్, ఇది బ్లౌజ్ వస్తుంది. వీటిలో మనకి కలర్స్ కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా అందుకే మనకి ఆఫర్ లో అయితే పెట్టారు. ఇవండి, ఇదొకటి సేమ్ ప్యాటర్న్ లోనే ఇంకొకటి ఉంది. అండ్ ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది బార్డర్. అండ్ ఇది ఒక డిజైన్, ఇది బార్డర్ వస్తుంది. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేసి మంచి ఫ్యాబ్రిక్స్ అండి. షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా, నియర్ బై అంటే విజిట్ చేసి చూడండి, లేదా లాంగ్ లో ఉన్న కొరియర్ తెప్పించుకోవచ్చు. Only seven hundred rupees. Next ఇవి అండి డోలా sarees లో ఏంటంటే మనకి సీక్వెన్స్ లైన్స్ వచ్చి బార్డర్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. వీటికి ఏంటంటే సింగిల్ sarees మనకి ఇది ఎన్ని sarees కావాలన్నా ఉంటాయి అన్నమాట. ఇలా సింగిల్ కలరే, కలర్ ఆప్షన్ ఉండదు, ఎన్ని sarees కావాలన్నా ఉంటాయి. బట్ ఇక్కడ మీరు ఇది చూడండి, బార్డర్ చేంజ్ అవుతుంది. అలాగా బార్డర్ వచ్చేసి కొంచెం చేంజ్ అవుతుంది. మనకి కలర్ అంతా సేమ్, అసలు దూరం నుంచి చూస్తే సేమ్ ఉంటది. లైట్ గా బార్డర్స్ మాత్రమే చేంజ్ అవుతున్నాయి. ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ లో పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి లెనిన్ sarees అండి. ఇట్లా సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయి. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఈ త్రీ కలర్స్, ఈ త్రీ sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అందుకే ఇవి కూడా ఎయిట్ హండ్రెడ్ పెట్టి మళ్ళీ మనకి ఇప్పుడు మంచి ఆఫర్ లో సెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి బాలాజీ బొటిక్ నుంచి అండి. ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వన్ అవర్ లో స్టిచ్చింగ్ బ్లౌజ్. అంటే ఇప్పుడు ఈ శారీ తీసుకున్నారనుకోండి, ఒక వన్ అవర్ లో మీకు ఏదైనా పని ఉంటే చూసుకుని రావచ్చు. ఈ లోపు స్టిచ్చింగ్ కూడా చేసి sarees వచ్చేసి మనకి బెంగాలీ కాటన్ స్టైల్లో మనకి డిజైన్ అయితే వస్తుందండి. ఇవేంటంటే మనకి చందేరి స్టైల్లో ఉంటది ఫ్యాబ్రిక్ వచ్చేసి, చందేరి సీకో sarees అన్నమాట. ఇదంతా వీవింగ్ డిజైన్ వస్తుంది. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేద్దాం. ఎవరైనా కట్టుకోవచ్చు అండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఎవరు లేదు, ఎవరైనా కట్టొచ్చు. ఇలా ఉంటది శారీ టోటల్ లుక్ అయితే. అదే బెంగాలీ కాటన్ అనేసరికి పెద్దవాళ్ళకే కదా, ఇవి వచ్చేసి మనకి ఎవరైనా కట్టొచ్చు. ఇది పళ్ళు వస్తుంది మ్యాంగో డిజైన్ తో. శారీ మొత్తం ఇలా బుటీస్ వస్తాయి అండ్ బార్డర్ లో మనకి లతల డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇవి కూడా లెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees ఇప్పుడు మనకి సెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఏడు వందల రూపాయలకే ఈ sarees అయితే వస్తున్నాయి. ఇట్లా అండి, ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది sari, grey colour and pink, దీనిలో రామా బ్లూ, ఇది ఒక లైట్ గ్రీన్, ఇదేమో ఆరెంజ్ షేడ్ అన్నమాట. ఇవి ఏదైనా తీసుకోండి, ఓన్లీ సెవెన్ హండ్రెడ్.